హలో అండి. హాయ్. ఈ రోజుల్లో మనం ఇంట్లో చేసుకోవడమే అసలకి మర్చిపోయామండి రియల్లీ. చాలామంది చేసుకుంటున్నారు. బట్ అందరూ చేసుకోవట్లేదండి. ఎందుకంటే నాకు కూడా కుదరదనమాట ఇంట్లో అన్నీ వండుకోవడం. ఈరోజొచ్చేసి అంటే పిల్లలకి ప్రతిసారి బయట నుంచి తీసుకొస్తున్నామండి. బయట ఆయిల్ చూస్తే డోకొస్తుంది నిజం చెప్పాలి అంటే. అసలకి ఏంటి ఆ ఆయిలేంటి? ఆ కథేంటి? నల్లగుంటదండి. సో, అలా కాదులే అని చెప్పి అమ్మ వచ్చేసి ఇక్కడ చక్రాలు చేస్తుందండి. చూసారా, 4, 5 రకాలు చేస్తున్నాం. మీకు మొత్తం కూడా షేర్ చేస్తాను చూడండి. So, welcome to our vlog అండి. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. అమ్మ వచ్చేసి 1 మంత్ అవుతుందండి. నేను మీతో vlogలో ఎక్కడో ఒకసారి షేర్ చేస్తున్నాను గానీ, బట్ 1 మంత్ అయిపోయిందండి అమ్మొచ్చేసి. ఇక్కడొచ్చేసి ఇంట్లో ఇవన్నీ రెడీమేడే అండి. ప్యాకెట్లు, కిలో ప్యాకెట్లు మనం జెప్టోలో, బ్లింకిట్‌లో బయటికెళ్ళి తెచ్చుకునే పరిస్థితి కూడా కాదు గదా! ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసుకోవడమే కొంచెం డబ్బులు ఎక్కువైనా కానీ. ఒక్కొక్కసారి ఆఫర్స్ అవి ఉంటాయిలెండి. But no problem. ఇదొచ్చేసి మొన్న నేను బయటకి వెళ్ళానండి. అక్కడ తీసుకొచ్చాననమాట. యాక్చువల్‌గా ఫస్ట్‌లో నాకు అమ్మకి ఇది ఎలా చేయాలో కూడా అర్థం కాలేదు. రియల్లీ యూట్యూబ్ చాలా హెల్ప్ అవుతుందండి జనాలకి. యూట్యూబర్స్‌కి కూడా యూట్యూబ్ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఎర్నింగ్ అనేది చేసుకోవడానికి మాకు హెల్ప్ అవుతుంది. అలానే నాకు కూడా తెలియనివి నేను యూట్యూబ్‌లో చూసుకొని నేర్చుకుంటున్నానండి. ఇది ఫస్ట్ నాకు అర్థం కాల. అసలకి ఎలా పెట్టాలి? ఏంటి? అని చెప్పి తర్వాత మా అమ్మ నేను ఒక 5, 6 సార్లు ట్రై చేసి అప్పుడు ఫిక్స్ చేసి పెట్టామండి. సో, ఫైనల్లీ అయితే ఇది ఇన్ని రకాలు వండామండి. ఆ రోజు యాక్చువల్లీ ఫుల్ వీడియో తీయాలి. బట్ నేను ఒక షార్ట్స్ రూపంలో తీసాననమాట. అవి ఇక్కడ నేను యాడ్ చేసి పెడుతున్నాను చూడండి. అంటే దీపావళికి ఒక 2 డేస్ ముందనమాట ఇది తీసాం మనం. బాగున్నాయి. యోమిక, గగన్ ఇద్దరు కూడా చక్కగా బాక్స్‌లో పెట్టుకొని వెళ్తున్నారండి స్కూల్లో అవి తినటానికి. మనం కొంచెం లేట్ అయినా పిల్లలతో ఇవి చేసి పెడితే బెటర్ అండి. రియల్లీ నేను కూడా నేర్చుకున్నాను అమ్మ దగ్గర. ఇది అయిపోయిన తర్వాత చేద్దాము అని చెప్పి, లేకపోతే అమ్మ ఊరెళ్ళేలోపు చేసి పెట్టమని అడిగానండి. అమ్ముంటే మాత్రం అసలుకి ఏదో ఒకటి ఇంట్లో ఫుడ్ పుష్కలంగా ఉంటుందండి. అమ్మంటే అంతే కదా! సో, అది అమ్ముంటే సరిపోయిద్దని అనుకుంటా ఉంటాం. సో, ఇది వచ్చేసి పాయసం అండి. ఆ రోజు ఎందుకో పాయసం స్వీట్ తినాలనిపించింది. అమ్మ ఆ రోజు పాయసం చేసింది. ఇద్దరు గగన్, యోమిక, నేను అంటే నేను చాలా బిజీగా ఉంటానండి నిజంగా. అమ్ముంటే నాకు కొంచెం బాగుంటదన్నమాట. ఫ్రీగా ఉంటది. మామూలు ఫ్రీగా కాదు, బాగా ఫ్రీగా ఉంటది. ఎందుకంటే వంటంతా అమ్మ చేసేస్తదండి. ఇంకా నాకేం పని ఉండదన్నమాట. అంత బిజీగా ఉంటాను. అమ్ముంటే కొంచెం ఖాళీగా ఉంటా. అమ్మ కనుక లేదనుకోండి బిజీ బిజీగా ఉంటానన్నమాట. సో, అలా అని చెప్పి నేను కూర్చొని తింటానని కాదు, నేను కూడా వంట చేస్తానండి. అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నామండి పని ఎక్కువ ఉండడానికి? ఇంట్లో ఎంత తక్కువ మందిమే ఉన్నాం కదా! పిల్లలిద్దరు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు. పిల్లలిద్దరితో కూడా పెద్ద పని లేదండి ఇప్పుడు. అసలు గగనంతటి గగన్ స్నానం చేస్తాడు, బట్టలు వేసుకుంటాడు, వాడి పాటికి వాడు బుక్స్ తీసుకోవడం, చదివించడం మాత్రం నేనే చదివించాలి.
ఇంకొకళ్ళు వాడంతటికి వాడు చదవడం అయితే అబ్బో నారాయణ, ఇంకా అదేం లేదు. ఇంకా దీపావళి రోజు వచ్చేసిందండి. ఆ రోజు పొద్దున రెడ్ శారీ కట్టుకున్నాను నేనైతే. రెడ్ అంటే అందరికీ అసలుకి ఎంత ఇష్టం అండి రెడ్ అంటే, సూపర్ కదా! ఈ రెడ్ శారీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, కావాలి అనుకుంటే తీసుకోండి.
యాహ్! హలో! హాయ్. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? సో, మేము క్రాకర్స్ కాలుద్దామని లైటర్ గురించి వచ్చాము. షాప్‌లో వాళ్ళు చూసి, వాళ్ళు లైటర్ అడిగిన వెంటనే ఏం లైటర్ అన్నారు. స్మోకింగ్ లైటర్ అన్నాను. హేయ్ బుజ్జి, హ్యాపీ దివాళీ చెప్పు. చెప్పవా? సో, స్మోకింగ్ లైటర్ అనంగానే వాళ్ళు షాక్ అయ్యారనమాట. అమ్మో! ఈ అమ్మాయి స్మోకింగ్ చేస్తదా ఏంటి అని చెప్పి. సో, తర్వాత లైటర్ అడిగితే లైటర్ లేదన్నారు. మ్యాచ్ బాక్స్ అడిగాను. మ్యాచ్ బాక్స్ కూడా లేదన్నారు. అయిపోయిందండి స్టాక్ అన్నారనమాట. సో, వేరే షాప్‌కెళ్ళి తెచ్చుకున్నా. సో, జెంట్స్ లైటర్ అడిగితే నో ప్రాబ్లమ్. లేడీస్ లైటర్ అడిగితే విచిత్రంగా చూస్తారనమాట. సో, ఈరోజే అర్థమైంది నాకు. వాళ్ళు ప్రత్యేకంగా అడిగారనమాట. దేనికి లైటర్ అని చెప్పి, స్మోకింగ్‌కి అని చెప్పి, అమ్మో! స్మోకింగ్‌కా అని అన్నారనమాట. సో, ఎనీవే హ్యాపీ దివాళీ మీ అందరికీ కూడా. ఈరోజు వెస్ట్రన్ వేసుకున్నా, ఎలా ఉంది చెప్పండి. Bye, take care.
So, ఆ రోజు ఇంకా క్రాకర్స్ కాల్చామండి. ఏదో సింపుల్ ఫ్రాక్ వేసుకున్నా. ఈ ఫ్రాక్ కూడా అందరికీ బాగా నచ్చిందండి. వీడియోలో కూడా షేర్ చేశానండి ఈ ఫ్రాక్ అయితే నేను. 899, 799 ఏదో ప్రైస్ అయితే పెట్టున్నాము. బట్ ఇప్పుడు లేవండి, సోల్డ్ అవుట్ అయిపోయాయి. అప్పుడప్పుడు మనం కూడా ఇలాంటివి ట్రై చేస్తూ ఉండాలి కదండి, అప్పుడే కదా అన్నీ కూడా ట్రై చేసినట్టు ఉంటుంది. చాలామంది చెప్తున్నారు మీ ఇల్లు బాగుంది, ఫర్నిచర్ బాగుంది, బాగా మెయింటైన్ చేస్తున్నారని. So thank you so much అండి రియల్గా. ఎందుకంటే మెయింటైన్ చేయాలి కదండి, ఒక యూట్యూబర్ అన్న తర్వాత మెయిన్లీ కనిపించేది మా ఇల్లే. సో అది. సో రెడ్ శారీ అన్నాను కదా, ఒకసారి ఒక లుక్ వేసేయండి రెడ్ శారీ మీద. ఇది మొత్తం కూడా అదే మైకా ప్రింట్ ఉంటుందండి, మీకు వాషబుల్, ఇది పోను కూడా పోదనమాట. సూపర్ ఉంటుంది శారీ. ప్రైస్ కూడా ఎంత అనుకుంటారేమో, జస్ట్ ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్కే అవైలబుల్ ఉందండి. అంటే ఇలాంటి రెడ్ శారీస్లో ఏంటంటే మంచిగా కలర్గా కనిపిస్తామండి, ఎలాంటి వాళ్ళైనా మంచి రంగు కనిపిస్తారు, చాలా బాగుంటుంది శారీ అయితే, మస్తు బ్యూటిఫుల్గా ఉంటారనమాట. అందులో మీకు బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలరే వర్క్ బ్లౌజ్ వస్తుందండి. సో ఆ రోజంతా బాగా బిజీ అండి. క్రాకర్స్ కూడా బాగా కాల్చాం దివాళీ రోజు అయితే, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఫుల్ బిజీ అండి. పర్లేదు, మరి అంత సూపర్ కాకపోయినా ఏదో అట్లా ఎంజాయ్ చేసాం. సో దీని మీదకి వేసుకున్నాను కదండి గోల్డెన్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ అయితే మనకి జస్ట్ ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీతో పాటు అయితే 299 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. శారీ ప్రైస్ 550. బ్లౌజ్ కూడా తీసుకోవాలంటే దీంట్లో బ్లౌజ్ వస్తుందండి శారీలో. So in case readymade blouse ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో కలర్స్ కూడా షేర్ చేస్తున్నానండి, చూడండి ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ ఇలా ఉందన్నమాట. సూపర్ అండి, బ్లౌజ్ కూడా బాగుంటుంది. సో ఈరోజు వీడియో కొంచెం లేట్ అయిందండి, 9 o'clockకి పెడతాను అనుకుంటున్నాను. సో యాక్చువల్లీ టుమారో నుంచి 8 o'clockకే వస్తుంది. మీరు చూడండి మన శారీ వీడియోస్ కానీ ఏవైనా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నన్ను చాలామంది ఎక్కువగా అడుగుతున్నారండి, చాలా రకాల క్వెషన్స్ అడుగుతున్నారనమాట. అంటే చాలామందికి ఇంకా తెలియలేదండి. అంటే మా హస్బెండ్ ఎక్స్‌పైర్ అయిపోయిన విషయం ఇంకా తెలియలేదు చాలామందికి. సో, తను ఎక్స్‌పైర్ అయిపోయి 2 ఇయర్స్ అయిపోయిందండి. ఇంకా చాలామంది అడుగుతున్నారు ఏమయ్యారు? ఏమైందని చెప్పి. హెల్త్ ఇష్యూస్ వల్ల తను చనిపోయారు. ఇది నేను చాలా వీడియోస్‌లో కూడా చెప్పాను. ఒక వీడియో కూడా చేసి పెట్టాను. బట్ చాలామంది చూడకుండా ఉంటారు కదా! వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నానండి. సో, అది నా పాస్ట్ అండి. ఇప్పుడు ఫ్యూచర్‌లో నేను ముందుకెళ్తున్నాను. నా వీడియోస్ ఫాలో అవ్వండి. మీ అంతా తెలుస్తది. అంతా చాలా ఇన్‌స్పిరేషన్ లాగా ఉంటదండి నా వీడియోస్ అంతా గూడాను. నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఈ శారీ అయితే సూపర్ అండి. చాలామంది మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మస్తు డీసెంట్‌గా ఉంటదండి శారీ అయితే. ప్రైస్ కూడా 699 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా తక్కువ ప్రైస్ గానీ, శారీ గానీ చాలా చాలా తక్కువ అండి. కలర్స్ కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. సో, కలర్స్ వచ్చేసి టోటల్ మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. బ్లాక్ ఉంది. ఇదంతా ఎవరికైనా బావుంటదండి. పెద్దవాళ్ళకైనా, చిన్న వాళ్ళకైనా ఎవరికైనా బావుంటది. బ్లౌజ్ కూడా రన్నింగ్ ఉంటదండి. ఇక్కడ పళ్ళు కిందనుంది చూసారా? అదే బ్లౌజ్ అండి. బావుంటది. శారీ కలరే వస్తది. బార్డర్ వస్తది. చిన్న చిన్న బుటీస్ కూడా వస్తాయన్నమాట. గోల్డ్ కలర్‌లో మొత్తం అంతా వీవింగ్ అండి. ఎక్కడ మీకు ప్రింట్ అయితే లేదు. శారీ క్లాత్ కూడా వచ్చేసి మీకు మంచి పట్టు క్లాత్ అండి. హాఫ్ పట్టు ఉంటది చూసారా? మెత్తగా షైనింగ్ ఉంటది. ఆ క్లాత్ అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? శారీ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! నెంబర్‌కి వాట్సాప్ పెట్టేయండి. ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఎలా కడితే అలానే ఉంటదనమాట శారీ అయితే. ఇంకా జరగడం అలా ఏమీ ఉండదండి. చాలా గ్రాండ్‌గా కూడా ఉంటదండి శారీ. సూపర్ ఉంటదనమాట. గ్రాండ్‌గా మంచిగా బావుంటది. శారీ లెంత్ కానీ, బ్లౌజ్ కానీ అన్నీ బావుంటాయి. సో, నెక్స్ట్ ఈ మధ్య కాలంలో నాకు బాగా నచ్చిన ఒక విషయం అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇలా డ్రెసెస్ వేసుకున్నప్పుడు, అలా బయటకి వెళ్ళినప్పుడు మెడలో చాలామంది గోల్డ్ చైన్స్ వేసుకుంటారు. చాలామంది గోల్డ్ చైన్స్ ఉండకపోవచ్చండి. అలా అని చెప్పి కొంతమంది బోర్ కొడతది. అలా అనుకున్నోళ్ళు నా మెడలో ఉంది చూసారు కదండీ! ఇన్విజిబుల్ చైన్స్ అంటారు వీటిల్ని. లాకెట్ వస్తది. అలానే చిన్న ఇన్విజిబుల్ అంటే మనకి కనిపించి కనిపించకుండా ఉంటదనమాట. సో, ఇది జస్ట్ ప్రైస్ కూడా 499 ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉందండి. గ్రీన్ స్టోన్ ఉంది దీంట్లో. అలానే మనకి లైట్ ఒక గ్రీన్ కలర్, లైట్ బ్లూ గూడా ఉంది. ఇక్కడ నేను వేసుకుందొచ్చేసి పర్పుల్ కలర్ అండి. అంటే యాహ్! పర్పుల్ కలరే. వైలెట్ అనొచ్చు, పర్పుల్ అని గూడా అనొచ్చు. బట్ చాలా బావుందండి. చాలా నైస్‌గా ఉంది. అలాగా సింపుల్‌గా ఒక ట్రెడిషనల్ లుక్ అనేది వచ్చిందనమాట. అంటే ఎప్పుడూ రొటీన్‌గా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. బావుంటది. ఫ్రీ షిప్పింగ్‌లోనే పంపిస్తున్నామండి. సో, ఇంకొక విషయం, జ్యువెలరీ తీసుకునే వాళ్ళు ఎవరైనా అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా తీయండండి. ఎందుకంటే ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ ఉంటదనమాట. నేను మళ్ళీ, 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 మళ్ళీ చెప్తున్నాను వీడియోస్ అన్నిట్లో గూడాను. సో, జాగ్రత్తగా ఫాలో అయిపోండి. ఒక్క జ్యువెలరీ అనే కాదు, శారీ కూడా తీసుకున్నప్పుడు అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా తీయండండి. ఎందుకంటే మీకు కూడా యూజ్‌ఫుల్ ఉంటది. ఏమైనా డ్యామేజ్ ఉందనుకోండి, మీకు కూడా ఎక్స్‌చేంజ్ చేసుకునే ఛాన్స్ అనేది ఉంటుందనమాట. సో, ఈరోజు వీడియో అయితే ఇలా గడిచిందండి. ఇలా ఉంది vlog అయితే.
నేను ఎక్కువగా సింపుల్ సింపుల్‌గా ఉండడం ఇష్టపడతానండి. హెవీ హెవీగా కాకుండా. నా వీడియోస్ అన్నీ చూస్తే మీకు అర్థమవుతది. ఇంకా చాలామంది చెప్తా ఉంటారు, చాలా కష్టపడుతున్నారు మీరు, మీకు ధైర్యం ఎక్కువ. సో, ధైర్యం లేకపోతే ఎలాగండి? ఈ రోజుల్లో మనం బ్రతకలేం గదండీ! సమాజంలో అందరూ మోసం చేయడానికి రెడీగా ఉన్నారనమాట. మనం చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలండి. అలాగా వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వకూడదనమాట. మన హద్దుల్లో మనం ఉండాలి. మన కేర్‌లో మనం ఉండాలండి. కేర్ గనక లేదు అనుకోండి, ఖచ్చితంగా మోసపోతాం పక్కనోళ్ళ దగ్గర. సో, దయచేసి అంటే మీరు ఓడిపోయారని చెప్పి, ఏదో మోసపోయారని చెప్పి బాధపడకండి. మళ్ళీ మళ్ళీ మోసపోకోకుండా చూడండి. మీ పిల్లల్ని బాగా చూసుకోండి. సింగిల్ మదర్స్ చాలామందున్నారు. సింగిల్ మదర్సే కాదండి, ప్రతి లేడీకి నేను చెప్పేది ఏంటి అంటే బ్రేవ్‌గా ఉండండి. ప్రతి దానికి భయపడకండి. ప్రతి చిన్నదానికి కాంప్రమైజ్ అయిపోకండి. సమాజానికి భయపడకండి. నేను ఇదే చెప్తా ఉంటానండి. ఈ సమాజానికి మనకేం తెచ్చిపెట్టదండి. నిజంగా చెప్తున్నా. మనకి డబ్బులున్నాయనుకోండి పొగుడుతది. డబ్బులు లేవనుకోండి తీసి కుంగలో దొక్కుతదనమాట. సో, నా ఒపీనియన్ అయితే అదండి. ఇది ఏదైనా డబ్బులోనే మాయుందని అంటారు చూసారా? కేర్‌ఫుల్ అండి. డబ్బు గురించి చాలా జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పేదైతే ఇదే. సో, గుడ్ నైట్ అండి అందరికీ. హ్యాపీగా ఉండండి. కీప్ స్మైల్ అండి. Bye bye.